అపోస్తులుడైన ఫిలిప్పు. అపోస్తులుడైన ఫిలిప్పు బేత్సైదా పట్టణమునకు చెందినవాడు. ఫిలిప్పు అను గ్రీకు మాటకు గుర్రాల ప్రియుడు అని అర్థం. ఈయన యూదుడైనను గ్రీసు దేశస్థుల పేరు కలిగి ఉండటం వల్ల గ్రీకు వారితో సంబంధం కలదని గ్రహించవచ్చు. ఫిలిప్పు ఆత్మ సంబంధమైన కార్యములలో ఎక్కువ ఆసక్తి చూపలేదు. తాను క్రీస్తును వెదకలేదు. క్రీస్తు ఆయనను పిలిచాడు. ఫిలిప్పును చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై మూడవ వచనంలో ఉంటుంది. ఫిలిప్పు ప్రతి విషయమును చక్కగా పరిశీలించి తెలుసుకునివాడై ఉన్నాడు. యేసును వెంబడించుట ప్రారంభించిన వెంటనే లేఖనములలో వ్రాయబడి ఉన్న సంగతులను పరిశోధించాడు. దానిని తన స్నేహితుడైన నతనయేలును క్రీస్తు యొద్దకు నడిపించిన సందర్భంలో చెప్పిన మాటలను బట్టి తెలుసుకొనుచున్నాము. ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలను ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని యోహాను సువార్త ఒకటి నలభై ఐదులో చెప్పటం జరిగింది. ఒకే వాక్యములో ఎన్నో ప్రశ్నలకు జవాబులు. అతని మిత్రుడైన నతనయేలు లేఖనములను బాగా ఎరిగినవాడు. నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా అని అడిగాడు. ప్రతి విషయమును చూచి పరిశీలించి తెలుసుకొనుట వాడుక గల ఫిలిప్పు అతనిని వచ్చి చూడమని ఆహ్వానించాడు. ఫిలిప్పు సమస్తమును చూచి పరిశీలించిన తర్వాత విశ్వసించువాడని ఎరిగిన క్రీస్తు అతనిని పరీక్షించాడు. బహుజనులు వచ్చుట చూచిన యేసు వీరు భుజించుటకు ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పింతుమని ఫిలిప్పును అడిగాడు. క్రీస్తు చేసిన ఎన్నో అద్భుతములను కన్నులారా చూసిన ఫిలిప్పు క్రీస్తు ఈ అద్భుతం కూడా చేయగలడని తలంచలేదు. వెంటనే లెక్క చూడడానికి ప్రారంభించాడు. ఈ విషయాన్ని మనము యోహాను సువార్త ఆరో అధ్యాయం ఐదు నుంచి ఏడు వచనాల్లో మనం పరిశీలించవచ్చు. తర్వాత యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నుండి ఇరవై రెండు వచనాల్లో ఫిలిప్పును గురించి చదవచ్చు. కొందరు గ్రీసు దేశస్థులు ఫిలిప్పునొద్దకు వచ్చి యేసును చూడగోరుచున్నామని ఫిలిప్పు ఆంద్రేయతో చెప్పారు. ఆంద్రేయ ఫిలిప్పు వచ్చి యేసుతో చెప్పారు. యేసు గ్రీసు దేశస్థులను కలుసుకొనుటకు ఇష్టపడునో లేదో ఫిలిప్పుకు తెలియదు. ముందు జాగ్రత్తగా ఉండు నిమిత్తము ఫిలిప్పు ఆంద్రేయను సంప్రదించిన తర్వాత ఇద్దరు కలిసి యేసునొద్దకు వచ్చారు. చూసి పరిశీలించు స్వభావము గల ఫిలిప్పు చివరిగా చేసిన మనవి ఇది: ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలు అని చెప్పాడు. ఈ విషయాన్ని మనము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో గమనించవచ్చు. ఫిలిప్పు ప్రశ్నకు క్రీస్తు ఇచ్చిన జవాబు పరిశుద్ధ గ్రంథం అంతటిలో ప్రాముఖ్యమై ఉన్నది. నన్ను చూచినవాడు తండ్రిని చూసి ఉన్నాడు. ఇది దేవత్వము యొక్క మర్మమును తెలియజేయుచున్నది. ఫిలిప్పును గూర్చిన సంగతులన్నీ యోహాను వ్రాసిన సువార్తలోనే ఉన్నాయి. యోహాను ఫిలిప్పు యొక్క స్నేహితుడు గనక ఫిలిప్పుకు సంబంధించిన సమస్తము క్రమంగా వ్రాశాడు. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడు నుండి నలభైలో చెప్పబడిన ఫిలిప్పు మరొక సేవకుడు. ఆ పిలుపు వేరు, ఈ పిలుపు వేరు. యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమైన తర్వాత ఫిలిప్పు సైత్యాకు వెళ్ళి ఇరవై సంవత్సరాలు సేవ చేశాడు. ఇది రష్యా దేశం యొక్క దక్షిణ భాగంలో ఉంది. తర్వాత ఫిలిప్పు ఆసియా మైనరు నందుగల హియోరాపోలి అను పట్టణము నుండి సేవ చేశాడు. ఆ పట్టణము యొక్క పేరు కొలసీలికి రాసిన పత్రిక నాలుగు పదమూడులో ఉంది. ఫిలిప్పు గారి ఇద్దరు కుమార్తెలు వివాహం చేసుకొనక కన్యలుగా జీవించారు. వారు ప్రవచన వరం కలిగిన వారు. వారి సమాధి నేడును హియోరాపోలిలో ఉన్నదని ప్రొక్లెస్ తెలుపుచున్నాడు. హియోరాపోలి కొలస్సు పట్టణము నుండి పదహారు మైళ్ళ దూరమందున్న యాత్రికుల కేంద్రము. ఆ దినములలో అక్కడ నుండిన నులివెచ్చని జలపాతము వనమూలికలతో కూడినదని ఆరోగ్యమును ఆశించిన అనేకులు ఆ స్థలమును దర్శిస్తూ ఉన్నారు. నేడును అక్కడ జలపాతం ఉంది. ఆ పట్టణ ప్రజలు ఒక పెద్ద సర్పమును దేవుని అవతారముగా భావించి పూజించేవారు. దానిని చూచిన ఫిలిప్పు తన చేతిలో నుండిన సిలువను చాపి సర్పము తొలగిపోవలసినదిగా ఆజ్ఞాపించాడు. బలిపీఠం యొక్క అడుగు భాగములో నుండి బయటకు వచ్చిన పాము తన విషమును చూడవచ్చిన వారి మీద కక్కి చనిపోయింది. విషము తగిలిన అనేకులు మృతి నొందారు. రాజకుమారుడు కూడా మరణించాడు.
అపోస్తులుడైన ఫిలిప్పు అతనిని యేసు నామమున ప్రార్థించి బ్రతికించాడు. నిజంగా ఎంత అద్భుతం! దానిని చూసి సహించలేని పీఠాధిపతులు ఫిలిప్పును సిలువకు కట్టారు. సిలువలో వ్రేలాడుచుండగానే రాళ్ళు విసిరారు. వారిని దేవుడు క్షమించాలని ప్రార్థించి ఫిలిప్పు తన ప్రాణము విడిచాడు. అప్పుడు తన వయస్సు ఎనభై ఏడు సంవత్సరాలు. ఫ్రాన్స్ దేశమందుండిన గాల్ వంశస్థులకు ఫిలిప్పు క్రీస్తును ప్రకటించినట్లు కొన్ని వార్తలున్నాయి. అయితే దానికి సరిపడా ఆధారాలైతే లేవు. ఫిలిప్పు సమాధి నేడును హియోరాపోలిలో ఉంది. క్రీస్తు శకం ఐదు వందల అరవై నుండి ఐదు వందల డెబ్బై రెండు వరకు పోపుగా ఉండిన సెయింట్ మూడవ జాన్ ఈయన ఎముకలను రోమునకు తీసుకుని వెళ్ళి ఒక ఆలయములో ఉంచాడు. అప్పుడు పరిశుద్ధ అపోస్తులుడైన ఫిలిప్పు యాకోబు వారి ఆలయమని పిలువబడిన ఆ ఆలయము ప్రస్తుతము పరిశుద్ధ అపోస్తులుల ఆలయమని పిలువబడుచున్నది. ఇచ్చట ఫిలిప్పు ఎముకలు అద్దముతో చేయబడిన పెట్టెలో ఉంచబడి ఉన్నవి. ఈ విధంగా ఫిలిప్పు తన సేవ జరిగించి తను కూడా సిలువ వేయబడి మరణించాడు.